hi అండి. నమస్తే. ఇవి వచ్చేసి నా దగ్గర ఉన్నటువంటి సీడ్స్ అండి. అంటే ఇవి సమ్మర్‌కి సంబంధించిన సీడ్స్ అనమాట. మనకి సమ్మర్ స్టార్ట్ అవ్వబోతుంది కదా! సమ్మర్‌లో మనకి వచ్చేటువంటి కూరగాయలు కానీ, లేదంటే పండ్లు కానీ, కాయలు ఆహ్, మనము ఆ సీడ్స్‌నైతే ఈ ఫిబ్రవరి మంత్‌లోనే జర్మినేషన్ అయితే చేసుకోవాలండి. ఆహ్, నా దగ్గర ఉన్నటువంటి సీడ్స్ అయితే మీకు చూయిస్తాను. ఆహ్, ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా నేను ఆహ్, కొనకుండా ఇంట్లోనే చేసినవండి. అంటే ఇవి వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా! ఇవి వచ్చేసి వాటర్ మెలన్ సీడ్స్ అండి. అంటే పుచ్చకాయ విత్తనాలు అనమాట. లాస్ట్ సమ్మర్‌కి నే మనం కాయ తెచ్చుకుంటాం కదా! సమ్మర్‌లో ఆ కాయ తీయగా ఉందంటే మాత్రం సీడ్స్‌ని ఇలాగ డ్రై చేసి పెట్టుకోవచ్చండి. సీజనల్ వైస్‌గా జర్మినేషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి వచ్చేసి నేతి బీరకాయ అండి. ఇది కూడా మన గార్డెన్‌లో పండినటువంటి కాయని చెట్టుకి ఎండబెట్టి డ్రై చేసిందనమాట. ఆహ్, ఓకే అండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి కాకరకాయ విత్తనాలండి. మనం మార్కెట్ నుంచి వెజిటబుల్స్ తెచ్చుకుంటాం కదా! అందులో ముదిరిపోయిన విత్తనాలు నేను డ్రై చేశానండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మిర్చి సీడ్స్ అండి. మనం కిరాణా స్టోర్ నుంచి ఎండుమిరపకాయలు తెచ్చుకుంటాం కదా! కిచెన్‌లోకి మిరపకాయలన్నీ అయిపోయిన తర్వాత సీడ్స్ మిగులుతాయి చూడండి. అవి పడేయొద్దండి. మనం చక్కగా జర్మినేషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి వచ్చేసి బెండకాయలండి. మన గార్డెన్‌లోనే చెట్లకు ఎండబెట్టి ఆహ్, కలెక్ట్ చేసినటువంటి అనమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి సొరకాయలండి. ఇవి కూడా మన గార్డెన్‌లో ఫస్ట్ కాసిన కాయని చెట్టుకే నేను ముదిరిపోయిన తర్వాత, ఎండిపోయిన తర్వాత తీసినటువంటి సీడ్స్ అండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మస్క్ మెలన్. లాస్ట్ సమ్మర్‌లో ఆహ్, తర్బూజా అంటాం కదా! మస్క్ మెలను. ఆ కాయలో ఉన్నటువంటి సీడ్స్ నేను డ్రై చేసి ఇలాగైతే ఆహ్, కలెక్ట్ చేసి పెట్టాను. అవి వచ్చేసి ఆహ్, అంతవరకు నేను ఆహ్, ఇంట్లో తయారు చేసినవి. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఆన్‌లైన్‌లో బుక్ చేసినవనమాట. ఇప్పుడు చూసారు కదా! ముందు వేసింది వచ్చేసి గుమ్మడికాయలాగా ఉండే సొరకాయ. నెక్స్ట్ ఇది వచ్చేసి బఠానీ అండి. పీస్ అంటాం కదా! అదనమాట. అలాగే ఇంకా సీడ్స్ అన్ని చూపిస్తున్నాను చూడండి. ఇంక ఇవి వచ్చేసి క్యాబేజీ. క్యాబేజీ ఉన్నాయండి. అలాగే క్యాలీఫ్లవర్ ఉన్నాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి దోసకాయ అండి. ఇవన్నీ ఆన్‌లైన్‌లో నేను బుక్ చేశాననమాట లాస్ట్ సీజన్‌కి. ఆహ్, కొన్నేమో మాత్రం కలెక్ట్ చేసి పెట్టాను. కొన్నేమో పర్చేస్ చేసినవండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి లాంగ్ మెలోన్ అండి. ఆహ్, లాంగ్ మెలోన్ సీడ్స్ అనమాట. ఆహ్, నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి ఆహ్, మస్క్ మెలోన్ అండి. అహా! కి కుకుంబర్ కీర దోసకాయి. నెక్స్ట్ అలాగే ఇవి వచ్చేసి ఆహ్, మనకి మస్క్ మెలోన్ అండి. ఇవి ఆన్‌లైన్‌లో బుక్ చేసిన సీడ్స్ అనమాట. ఆహ్, ఇంక ఇవన్నీ కూడా మనము లాస్ట్ సీజన్‌కి కొన్ని జర్మినేషన్ చేశానండి. మిగిలి ఉంటే ఇప్పుడు జర్మినేషన్ చేస్తున్నాను. ఆహ్, ఇది కూడా మస్క్ మెలోనేనండి. ఆ! నెక్స్ట్ ఇవి వచ్చేసి కాకరకాయ అనమాట. ఆన్‌లైన్‌లో బుక్ చేసినటువంటి కాకరకాయ. ఆహ్, నెక్స్ట్ ఇది వచ్చేసి క్యాలీఫ్లవర్ అండి. ఇంక ఇవన్నమాట సమ్మర్‌లో మనం నాటుకోవాల్సినటువంటి విత్తనాలు. అంటే కూరగాయలైనా, పండ్లైనా. అలాగే నెక్స్ట్ చూడండి, సమ్మర్‌లో మనం కొత్తిమీరని కూడా జర్మినేషన్ చేసుకోవచ్చు. ఈ కొత్తిమీరని వచ్చేసి మనం ఈజీగా ధనియాలు ఉంటాయి కదా! మన కిచెన్‌లో ఉన్నటువంటి ధనియాలు, ఆ ధనియాలని మనం చక్కగా అయితే జర్మినేషన్ చేసుకోవచ్చు అండి. అయితే ధనియాలను అలాగే జర్మినేషన్ చేయకూడదనమాట. ఆహ్, ఒక గింజ ఉంటది చూడండి, ఆ గింజని ఇలా క్రష్ చేస్తే మనకి రెండు బద్దలవుతుందనమాట. ఇట్లాగా రెండు బ ఇలాగా మనము బ్రేక్ చేసుకొని నాటుకోవాలండి ధనియాలని. ఇప్పుడు వీటిని బ్రేక్ చేసుకోవడం కోసం అలాగ ఫ్లోర్ మీద వేసేసి పప్పు గుత్తి కానీ, లేదంటే పచ్చడి బండ ఏదైనా తీసుకొని మెల్లగా క్రష్ చేయాలి. అంటే మనకి సీడ్ అనేది డ్యామేజ్ అవ్వకూడదు. కానీ ఒక్కొక్క గింజ వచ్చేసి రెండు బద్దలు అవ్వాలన్నమాట. ఓకే అండి. ఇంక ఈ విధంగా అయితే సమ్మర్‌లో నా దగ్గర ఉన్నటువంటి సీడ్స్ అయితే మీకు చూపించానండి. ఇంకా మనము ఆహ్, నాటుకోవచ్చండి. వాటర్ మనం ఇవ్వదలుచుకుంటే అంటే కేర్ ఎక్కువ తీసుకోవాలనమాట. వాటర్ మనము ప్రాపర్‌గా ఇస్తూ ఉండాలి. మార్నింగ్, ఈవినింగ్ కూడా ఇస్తూ ఉండాలండి సమ్మర్‌లో. సీడ్స్ జర్మినేషన్ చేసిన తర్వాత సాయిల్ అనేది మాయిశ్చర్‌గా ఉండేలాగా చూసుకోవాలి. ఆహ్, ఇవొచ్చేసి నా దగ్గర ఉన్నటువంటి summer seeds కలెక్షన్ అండి. ఇంకా ఎక్కువ శాతం మనము పాకుడు చెట్లు అంటే తీగ వచ్చేసి మనకి పందిరిలాగా అల్లుకుంటాయి కదా! అవైతే మనము ఈ సమ్మర్‌లో అయితే జర్మినేషన్ అయితే చేసుకోవచ్చండి. ముఖ్యంగా వాటర్ మెలన్ సీడ్స్ అండి. వాటిని చక్కగా అయితే మనం జర్మినేషన్ చేసుకోవచ్చనమాట. మనకి సమ్మర్‌లో బయట కొని తేవాల్సిన అవసరం లేకుండా మన గార్డెన్‌లోనే చక్కగా మనం వాటర్ మెలన్స్‌నైతే గ్రో చేసుకోవచ్చు. ఇలా సీజనల్ వైస్‌గా వచ్చేటువంటి పండ్లైనా సరే, కూరగాయలైనా సరే అండి మనం జర్మినేషన్ చేసుకున్నామంటే మనకి దిగుబడి అనేది వస్తది. అన్ సీజన్‌లో నాటుకున్నామనుకోండి, ఇప్పుడు సీజన్ కాని మొక్కలు ఆహ్, చెట్లు కానీ, కూరగాయలు కానీ ఇప్పుడు వేసామనుకోండి మనకి గ్రో అవుతాయి. కానీ మనకి వాటి నుంచి దిగుబడి అనేది రాదనమాట. పండ్లైనా, కూరగాయలైనా రావు. ఓకే అండి. చూసారు కదా! ఇంక ఇట్లా అయితే క్రష్ చేశాననమాట మొత్తం. ఒక్కొక్క ధనియాల గింజొచ్చేసి మనకి రెండు బద్దలైతే అవ్వాలనమాట. ఈ ధనియాలను మనము జర్మినేషన్ చేస్తే చక్కగా మనకి కొత్తిమీర అనేది గ్రో అవుతదండి. ఈజీ వేలో అంటే మనం ఖర్చు పెట్టి తేవాల్సిన అవసరం లేదు కదా! చక్కగా కిచెన్‌లో ఉన్నాయి. ఒక గుప్పెడన్ని తీసుకున్నాము. చక్కగా క్రష్ చేసేసాము. ఆహ్, ఇప్పుడు వీటితోటి మనం ఆహ్, కొత్తిమీరనైతే గ్రో చేసుకోవచ్చండి. ఇంకా ఈ సీడ్స్ అన్నిటిని కూడా మనం ఒక బౌల్‌లోనికైతే తీసేసుకుందామండి. వీటన్నిటిని కూడా నేను ఆహ్, బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గార్డెన్‌లో అలాగే టెర్రస్ మీద కొన్నైతే జర్మినేషన్ చేస్తానండి. ఆల్రెడీ కొన్ని జర్మినేషన్ చేశాను వాటర్ మెలన్ సీడ్స్, కాకరకాయి. ఒక వన్ వీక్ అయితే అయిందండి. అవి చక్కగా జర్మినేషన్ అయితే అయ్యాయి. చిన్న చిన్న మొలకలైతే ఉన్నాయన్నమాట. వాటిని కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఓకే అండి. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్‌ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే మాత్రం నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఈజీ వేగా గార్డెన్ ఎలా మెయింటైన్ చేసుకోవాలి అవన్నీ అయితే మీకు నేను చెప్తుంటాను. ఓకే అండి. ఇంక ఇప్పుడు ఇదొచ్చేసి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గార్డెన్ అనమాట. ఆల్రెడీ గార్డెన్ లైవ్ చేశాను. లైవ్ వీడియో చేశాను. మరి ఎలుకలు బొప్పాయి మొక్కని డ్యామేజ్ చేసాయని చెప్పి అది కూడా చేశానండి. నెక్స్ట్ ఇదొచ్చేసి ఆహ్, పందిర్లండి. లాస్ట్ సీజన్‌కి వేసినటువంటి పందిర్లనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ బొప్పాయి మొక్క చూడండి. ఆహ్, ఎలుక తవ్వేసిందనమాట. నేను ఆ మట్టిని ఆ హోల్‌ని కూడా మట్టితో పూడ్చాను. అయినా కొంచెం చూడండి వాడిపోయిందనమాట. ఆకులన్నీ మాడిపోతున్నాయి ఎండిపోయి. మరి ఆ హోల్‌నైతే బూట్ చేసాం కానీ బాగా పెరిగిందండి మొక్క చక్కగా. ఆ పిందెలైతే పడ్డాయి. పూలు పిందెలతోటి ఉందండి. చాలా బాధ అనిపిస్తుందనమాట ఈ బొప్పాయి మొక్క గురించి మాత్రం. ఇంక తప్పదండి గార్డెన్ మెయింటైన్ చేస్తున్నప్పుడు. చూడండి చక్కగా ఎలా పిందెలైతే వచ్చాయో బాగా పెద్దగా అయితే పెరిగిందండి. ఇంకా ఓకే అండి. ఇంక ఇప్పుడైతే మనము ఆహ్, ఆహ్, ఈ విత్తనాలనైతే పెట్టుకుందాము. ఇవి వచ్చేసి లాస్ట్ లాస్ట్ ఇయర్ పందిరి వేసి నాటినవండి. ఈ పైప్స్ ఉన్నాయి కదా! ఈ పైప్స్ దగ్గర అయితే ఒక్కొక్క సీడ్ పెట్టామనమాట. ఆహ్, సొరకాయ పెట్టాము, పొట్లకాయ ఇవన్నీ. ఇప్పుడైతే ఒక్కొక్క పైపు దగ్గర అయితే మనము విత్తనాలు నాటుకుందామండి. ముందుగా ఈ సొరకాయ విత్తనాలను అయితే నాటుకుందాము. ఇవి మనకి లాస్ట్ సీజన్లో చెట్టు నుంచి, అంటే ఒక చెట్టుకి కాయని ఫస్ట్ వచ్చిన కాయని అలాగే మొదలు పెట్టామండి. ఎండిపోయి మనకి ఇలా వచ్చిందనమాట. ఈ పైపు చుట్టూ అయితే జర్మినేషన్ చేస్తున్నానండి. మరి ఎన్ని జర్మినేషన్ అయితే తెలియదు. ఒక నాలుగైదు విత్తనాలను అయితే సొరకాయ విత్తనాలను జర్మినేషన్ చేస్తున్నాను. ఆల్రెడీ మార్నింగ్ వాటర్ ఇవ్వడం వల్ల చక్కగా సాయిల్ అయితే మెత్తగా ఉందండి, గార్డెన్ సాయిల్. ఓకే అండి, ఇంక ఈ విధంగా అయితే సొరకాయ విత్తనాలు అయితే నాటేసాను. నాటిన తర్వాత కొంచెం వాటర్ని అయితే వెంటనే ఇవ్వాలండి. ఏ సీడ్ అయినా సరే, మొక్క అయినా సరే నాటిన వెంటనే కొన్ని వాటర్ని అయితే మనము ఇవ్వాలి. ఓకే అండి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాటర్ మెలన్ సీడ్స్ అండి. మనము ఈ మంత్లో కంపల్సరీగా ఇంపార్టెంట్గా నాటుకోవాల్సినవి వాటర్ మెలన్ సీడ్స్ అండి. ఒక రెండు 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 కలిపి అయితే ఇలాగైతే జర్మినేషన్ చేస్తున్నానండి. ఇవి త్వరగా జర్మినేషన్ అవుతాయండి. నాకు తెలిసి ఫోర్ ఫైవ్ డేస్లో గల చక్కగా జర్మినేషన్ అయితే అవుతాయి. ఇంక ఈ విధంగా వాటర్ మెలన్ సీడ్స్ కూడా పుచ్చకాయ విత్తనాలు నాటేసింది. ఈ పైపుకి అంతా బాగా అల్లుకుంటుందండి, అల్లించుకోవచ్చు అనమాట మనము. అంటే లాస్ట్ సీజన్లో మనం నాటామండి. ఓకే అండి, ఇంక నెక్స్ట్ ఇవి వచ్చేసి కాకరకాయలు. కాకరకాయలు కూడా మనకి సమ్మర్లో బాగా వస్తాయండి. అందుకని చెప్పేసి ఒక నాలుగైదు కాకరకాయ విత్తనాలను అయితే నాటాను. ఈ విధంగా అయితే మనం ఈజీగా గార్డెనింగ్ చేసుకోవచ్చండి. ప్రతి విత్తనాల్ని మనం బయట నుంచి కొనే తేవాలని ఏం లేదండి. చిన్న చిన్న ఐడియాస్ మనం ఇలాగ చేస్తూ ఉన్నామంటే చక్కగా ఇంట్లోనే ఈజీ వే ఆఫ్ గార్డెనింగ్ అది చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ కొమ్మలు వచ్చేసి దొండకాయ అండి. దొండకాయని ఈజీగా మనం కొమ్మ ద్వారా గ్రో చేసుకోవచ్చు. తెలిసిన వాళ్ళ దగ్గర ఒక కొమ్మ అయితే తీసుకొచ్చి నాటానండి. మనకి నర్సరీలో కూడా దొరకవు, ఆన్లైన్లో కూడా తక్కువేనండి దొండ తీగ దొరకటం అనేది. తీగల ద్వారానే గ్రో అవుతుంది. చిన్న కొమ్మలను అయితే నాటుకోవచ్చు అనమాట. అది దొండ తీగ. నెక్స్ట్ వచ్చేసి ఇవి నేతి బీరకాయ అండి. స్పాంజి గార్డ్ అంటాం కదా, అవి కూడా ఒక నాలుగైదు విత్తనాలను అయితే వేస్తున్నాను. అంటే ఒక సీడ్ జర్మినేషన్ అవ్వకపోయినా ఇంకొక సీడ్ అన్న జర్మినేషన్ అవుతుంది కదా అని చెప్పేసి ఇలా అయితే జర్మినేషన్ అయితే చేస్తున్నానండి. ఒక్కొక్క పైపు దగ్గర వేస్తున్నాను చూడండి. అంటే లాస్ట్ సీజన్కి ఇలాగే జర్మినేషన్ చేసామండి. నేతి బీరకాయ కానీ, పొట్లకాయలు, అలాగే సొరకాయలు అన్నీ జర్మినేషన్ అయితే చేసామన్నమాట. ఇంకా అవన్నీ తీసేసాం కదా, తీసేసిన తర్వాత ఇంక ఇప్పుడు ఈ సీజన్కి అయితే ఇలా జర్మినేషన్ చేస్తున్నామండి. కొన్ని వాటర్ని అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ కొన్ని సీడ్స్ మళ్ళీ మిగతా సీడ్స్ని కూడా ఇలాగే జర్మినేషన్ అయితే చేద్దామండి. ఈ విధంగా మనము ఈజీ వే ఆఫ్ గార్డెనింగ్ అయితే చేసుకోవచ్చు అండి, చక్కగా ఎక్కువ ఖర్చు అనేది పెట్టుకోకుండా. నెక్స్ట్ అలాగే చూడండి, బొప్పాయి మనకి హైబ్రిడ్ అవ్వడం వల్ల చిన్న మొక్కకే చెట్టుకే మనకి కాయలు అయితే వచ్చేస్తున్నాయండి, పూలు పడ్డాయి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి అలసందలు నాటుదామండి. బొబ్బర్లు అంటాం కదా, బొబ్బర్లు కూడా అండి లాస్ట్ సీజన్కి నాకు చాలా కాయలే వచ్చాయండి బొబ్బర్లు అయితే. ఇంకా ఈ సీజన్కి కూడా నాటుదాం. ఇవి వచ్చేసి కిరాణా స్టోర్ నుంచి తీసుకొచ్చినవండి. మనం ఇంట్లో వండుకోవడానికి తీసుకొచ్చుకుంటాం కదా, అలా తీసుకొచ్చినటువంటి బొబ్బర్లు అనమాట. అలసందలు అంటాను, వైట్ కలర్ అవి అయితే జర్మినేషన్ చేశాను. నెక్స్ట్ ఈ బొప్పాయి మొదట్లో కూడా కొన్ని సీడ్స్ వేస్తున్నాను. ఇవి వచ్చేసి మస్క్ మెలన్ అండి. ఈ మస్క్ మెలన్ సీడ్స్ అయితే వేస్తున్నాను. ఎక్కువ మొత్తంలోనే వేస్తున్నానండి. మరి జర్మినేషన్ అవుతాయో లేదో, పైగా ఇవి మనము ప్రిపేర్ చేసుకున్నటువంటి సీడ్స్ కదా. తర్బూజా నుంచి ఎండబెట్టి మనము ట్రై చేసి, అంటే మనము ఎండబెట్టి చేసినటువంటి సీడ్స్ కదా, మరి జర్మినేషన్ అవుతాయో లేదో అన్నట్లుగా ఎక్కువ మొత్తంలో అయితే వేస్తున్నాండి. చూడాలి మరి ఇన్ని సీడ్స్ వేసాము, ఎన్ని జర్మినేషన్ అవుతాయో అని చూడాలండి. జర్మినేషన్ అయిన తర్వాత మనం ఈ బొప్పాయి మొక్కకైతే అల్లబెట్టొచ్చండి. అల్లబెట్టి ఇటు నుంచి పందిరికైతే మనం అల్లిచ్చేలాగా చేయొచ్చు అనమాట. ఈ విధంగా బొప్పాయి మొదట్లో కొన్ని సీడ్స్ అయితే వేసేసాము. కొన్ని వాటర్ని అయితే వెంటనే ఇచ్చేయాలండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ పందిరి దగ్గర వచ్చేసి బఠానీ అండి. ఇవి ఆన్లైన్లో బుక్ చేసినవన్నీ ముందు చెప్పేసాను కదా, అన్నీ ఆన్లైన్లో బుక్ చేసినవి ఏవి మనము ఇంట్లో తయారు చేసినవి ఏవని. ఇంక ఈ బఠానీలు కూడా ఒక రెండు గింజలు అయితే వేసానండి. మొత్తం ఐదు ఉన్నాయి, ఒక మూడు టెర్రస్ మీద వేద్దామని చెప్పేసి బఠానీలు కూడా వేసేసాను, గింజలు, బఠానీ గింజలు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టబ్ అండి. ఇంక ఈ టబ్బులు ఆల్రెడీ పుదీనా ఉంది, కనకాంబరం మొక్కలు కూడా ఉన్నాయండి. ఇక్కడ కొంచెం మట్టిని అయితే లూజ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనము మిర్చి సీడ్స్ అయితే వేసుకుందామండి. మిరప నారు మిర్చి సీడ్స్ వేస్తే మనకి నారు అనేది వస్తుంది. బాగా పెరిగిన తర్వాత అప్పుడు తీసేసి రెండు రెండు మొక్కల కింద మనం ఇంకా మనం ప్లేస్ ఉన్న దగ్గర అయితే నాటుకోవచ్చు అనమాట. ఇంక మిర్చి సీడ్స్ చాలా ఘాటుగా ఉన్నాయండి కొన్ని విత్తనాలైనా. ఇంకా సీడ్స్ చల్లేసిన తర్వాత జస్ట్ మనకి సాయిల్ కనపడకుండా, అంటే సీడ్ కనపడకుండా సాయిల్ వేస్తే చాలండి. పైన ఎక్కువ మొత్తంలో సాయిల్ వేద్దాం. అలా వేసారంటే మనకి జర్మినేషన్ అనేది లేటుగా అవుతుంది అనమాట. జర్మినేషన్ కూడా అవ్వవు. మనకి లైట్గానే వేయాలి, జస్ట్ ఒక లేయర్ లాగా మాత్రం ఇలా వేయాలి. వేసేసి వాటర్ని మాత్రం జస్ట్ మనం స్ప్రింకిల్ చేసినట్లుగా అనమాట, కల్లాపు ఎలా చల్లుకుంటామో అట్లాగా లైట్గా అయితే ఇలాగ స్ప్రింకిల్ చేసేసుకోవాలి. ఓకే అండి, ఇంక ఇట్లయితే మనం ఈజీగా గార్డెన్ అయితే మెయింటైన్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సైడ్ ఉన్నటువంటి ఇంకొక టబ్ అండి. ఇందులో కూడా కనకాంబరం మొక్కలు అయితే ఉన్నాయి. ఆ మొదట్లో కొంచెం ఖాళీ అయితే ఉందన్నమాట. ఇంకా ఖాళీ ప్లేస్లో అయితే మనం ఇప్పుడు ధనియాలను అయితే జర్మినేషన్ చేసుకుందామండి. మట్టిని అయితే కొంచెం లూజ్ చేద్దాము. మార్నింగ్ ఆల్రెడీ మొక్కలన్నిటికీ వాటర్ని పెట్టేయడం వల్ల మనకి చక్కగా అయితే సాయిల్ మెత్తగా ఉందండి. ఈ గార్డెన్ సాయిల్ మాత్రం మనకి వాటర్ ఇచ్చామంటే ఇలా మెత్తగా అయితే స్మూత్గా ఉంటుందండి. వాటర్ ఇవ్వకపోతే చూడండి చాలా డ్రైగా ఉండి గట్టిగా ఉంటుంది అనమాట మనకి. వాటర్ ఇస్తే మాత్రం చాలా మెత్తగా అయిపోతుంది. ఓకే అండి, ఇంక ఇట్లా సాయిల్ని అయితే లూజ్ చేసుకుందాం. లాస్ట్ సీజన్కి అయితే ఈ టబ్బు నిండా అయితే కొత్తిమీర అయితే వేసానండి నేను. మీరు షార్ట్ వీడియోస్లో చూడొచ్చు. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఇంకా కొన్ని ధనియాలను అయితే తీసుకుంటున్నాను అండి. తీసుకొని కొంచెం అంత ప్లేస్లోనే ఇలాగ ఈవెన్గా వేస్తున్నాను. ఆల్రెడీ టెర్రస్ మీద మైక్రోగ్రెయిన్స్ కింద ఒక సిమెంట్ బొచ్చులు ఉంటాయి కదా, వాటిలో అయితే జర్మినేషన్ చేశానండి గుప్పుడన్ని. అందుకని చెప్పేసి మళ్ళీ ఇక్కడ కొన్ని జర్మినేషన్ చేస్తున్నాను. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి. పనికిరాని పక్కన పడేసినటువంటి బొచ్చెల్లో, అంటే ఇంటి పనికి వాడతాం కదా మనం, కంకర, ఇసుక, ఇటుకలు మోయడానికి ఆ టబ్బుల్లో అయితే నేను జర్మినేషన్ చేశానండి. మీరు చూడొచ్చు, మైక్రోగ్రెయిన్స్ కింద అయితే జర్మినేషన్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి ఆ వీడియో అయితే చూడండి. అలాగే మన వీడియోస్ నచ్చుతున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని క్లిక్ చేసి ఫాలో అవుతుండండి. ఈ విధంగా అయితే ఇంకా బ్యాక్ సైడ్ గార్డెన్లో అయితే ఈ సీడ్స్ అయితే జర్మినేషన్ చేశానండి. వెంటనే కొన్ని వాటర్ని అయితే ఇచ్చేయాలి.
నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకా టెర్రస్ మీదకైతే వెళ్దామండి. ఇంకా టెర్రస్ మీద మిగిలినటువంటి సీడ్స్ అక్కడ కూడా కొన్ని అయితే జర్మినేషన్ చేద్దాం. ఆల్రెడీ కొన్ని ఉన్నాయండి. ఓకే అండి, ఇంకా టెర్రస్ మీదకైతే వచ్చేసాను. ఇంక ఇక్కడ టెర్రస్ మీద ఎక్కడెక్కడ పాట్స్ ఖాళీ ఉన్నాయి వాటిలో అయితే చూసుకొని ఖాళీగా ఉన్నటువంటి బకెట్లోనికి మనము జర్మినేషన్ అయితే చేద్దామండి. ఇక్కడైతే ఈ బకెట్ అయితే ఖాళీ ఉంది. అలాగే ఇది వచ్చేసి కూలర్ అండి. మనము పనికిరాదని పక్కన పడేసిన కూలర్ అండి. ఈ కూలర్లో నేను కిచెన్ వేస్ట్, గార్డెన్ వేస్ట్ అంతా వేసేసి ఒక బేస్ లాగా అయితే తయారు చేశాను మొక్కలు నాటుకోవడానికి. ఆల్రెడీ ఇందులో గోంగూర వేసానండి. గోంగూర తీసేద్దాం అనుకున్నా కానీ దానికి పువ్వులు వచ్చాయి. సీడ్స్ కోసం అయితే అలాగ ఉండనిచ్చాను అనమాట. మనం సీడ్స్ జర్మినేషన్ చేసుకోవచ్చు ఆ సీడ్స్ అని చెప్పేసి. మొక్కకి ఎండిపోయాయి అనుకోండి మనకి సీడ్స్ అనేవి త్వరగా డ్రై అవుతాయని చెప్పేసి అలా వదిలేసానండి. గోంగూర పువ్వు అనమాట. పువ్వు వచ్చేసి అందులో అయితే సీడ్స్ ఉన్నాయి. ఇంకా అట్లా లేదంటే ఈ గోంగూర కొమ్మలన్నీ కూడా తీసేద్దాం అనుకున్నాను. ఇదిగో చూడండి, మీరు దగ్గర నుంచి చూడొచ్చు సీడ్స్ చక్కగా మనకి గోంగూర సీడ్స్ అయితే ఉన్నాయండి. ఇంక ఈ సీడ్స్ని కూడా మనము జర్మినేషన్ అయితే చేద్దాము. మనకి తెలుసు కదండి గోంగూర విత్తనాలు, మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూడండి ఇట్లా ఉంటాయన్నమాట గోంగూర విత్తనాలు. సేమ్ మనకి బయట నర్సరీ నుంచి కానీ ఆన్లైన్లో కానీ మనం షాపింగ్ చేస్తే ఎలా ఉంటాయో ఇంకా అట్లనే వచ్చాయండి. ఇంకా గోంగూర విత్తనాలే కదా. ఇంక ఇట్లా అయితే ఆ ఎండిపోయిన పువ్వులన్నీ తీసేస్తున్నానండి. ఇంకా కొన్ని పచ్చివి అయితే ఉన్నాయి. మీరు గోంగూర పువ్వు అక్కడ చూడొచ్చు చూడండి. ఫస్ట్ టైం కనుక మీరు గోంగూర పువ్వుని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇలా ఉంటుందండి గోంగూర పువ్వు అయితే. ఇంకా అవి ఎండిపోయిన తర్వాత మనకి ఇట్లాగా కాయలు అయితే వస్తాయన్నమాట. ఇంకా ఆ కాయల నుంచి మనం సీడ్స్ కలెక్షన్ చేసుకున్నామంటే మనం జర్మినేషన్ చేసుకోవచ్చు. ఇలాగండి మనం ఒకసారి కొని తెచ్చుకుంటే సరిపోతుందండి సీడ్స్ అనేవి. మనం నెక్స్ట్ సీజన్కి మనం కొని తేకుండా ఇట్లనే మొక్కల నుంచి మనం సేకరించి పెట్టుకోవచ్చు అనమాట. చూడండి ఇట్లా ఉన్నాయి. ఇలా అయితే ఇంకా ఈ పువ్వులోంచి ఎండిపోయిన సీడ్స్ అన్నిటిని కూడా తీసేస్తున్నాను. తీసి ఇంకా వీటిని మనం అదే కూలర్లోనికైతే జర్మినేషన్ అయితే చేద్దామండి. ఇలా అండి, ఇలా గార్డెన్ ఐడియాస్ మనం చేస్తుంటే ప్రతిసారి ఇంకా కొని తేవాల్సిన అవసరం లేదు. మన మార్కెట్ నుంచి మార్కెట్ నుంచి అంటే నర్సరీ నుంచి కానీ ఆన్లైన్లో కానీ మనం కొనాల్సిన అవసరం లేదండి సీడ్స్ని. మొక్క నుంచి కొన్ని అలాగ డ్రై చేసామంటే చూడండి ఎన్ని గోంగూర విత్తనాలు వచ్చాయో. ఇలాగా మనము అయితే అంటే ఒకసారి మనం కొంటే సరిపోతుందనమాట మొక్కని. మళ్ళీ ఆ మొక్క కోసం సీడ్స్నైనా సరే మళ్ళీ మొక్కలనైనా సరే మనం కొనాల్సిన అవసరం లేదండి. ఇట్లాగా జాగ్రత్త చేసి పెట్టుకున్నామంటే చూడండి ఎన్ని సీడ్స్ అయితే వచ్చాయో. ఇప్పుడు ఈ సీడ్స్ అన్నిటిని కూడా మనం జర్మినేషన్ అయితే చేద్దామండి. కొన్ని వాటర్ని అయితే పోసేద్దాము. మనకి సాయిల్ అనేది మెత్తబడుతుంది. అప్పుడు జర్మినేషన్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా కూలర్లోనికి అయితే నాటేస్తున్నానండి. ఈ కూలర్లో ఏ విధంగా కూలర్ని నేను మొక్కలు నాటుకోవడానికి పనికొచ్చే పాటుగా రెడీ చేస్తానని మన మన ఛానల్లో లాంగ్ వీడియో ఉందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి వెళ్ళి సెర్చ్ చేయండి. ఇంకా పద్దాకలు ఏడ కొని తెస్తాం మనం నర్సరీ నుంచి పూల కుండీలు, మళ్ళీ స్క్రాప్ దుకాణంకి వెళ్ళి పెయింట్ బకెట్లని, పెరుగు బకెట్లని, ఇట్లాగ మన ఇంట్లో ఉన్నటువంటి పనికిరాని వస్తువులతో కూడా అంటే మనం పడేస్తే పోయేదే, కానీ కొంచెం ఆలోచించి మనం ఇట్లాగా గార్డెన్కి పనికొచ్చే పాట్ అయితే రెడీ చేస్తానండి. ఇంకా గోంగూర నాటేసిన తర్వాత ఇంక వచ్చేసి బెండకాయ విత్తనాలండి. వీటిని కూడా అక్కడొకటి అక్కడొకటి అయితే పెట్టేస్తున్నాను.
ఇంక ఇదండి. ఇట్లా అయితే మనం గార్డెన్కి చిన్న చిన్న ఐడియాస్ అయితే చేసుకొని చక్కగా మెయింటైన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి మంచి ఫర్టిలైజర్స్ కూడా అండి, జీరో కాస్ట్ ఫర్టిలైజర్స్. అలాగే మనం బయట నుంచి కొని తేకుండా గోంగూర పువ్వు చూడండి, ఫర్టిలైజర్స్ కానీ అలాగే పెస్ట్ కంట్రోల్ కానీ నేను ఇంట్లోనే తయారు చేసి ఆర్గానిక్గా స్ప్రే చేస్తానండి. బయట నుంచి ఏమి కొని తీసుకురాను అనమాట. ఆల్మోస్ట్ అసలు కొని తీసుకురానండి, ఇంట్లోనే నేను ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాను. మరి ఏమేమి ఇస్తానని మీరు తెలుసుకోవాలనుకుంటే ఒకసారి మన ఛానల్ని సెర్చ్ చేయండి. మంచి మంచి పెస్ట్ కంట్రోల్స్ అలాగే ఫర్టిలైజర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక రూపాయి ఖర్చు లేకుండా కిచెన్ టు గార్డెన్, మన కిచెన్లో వేస్ట్గా పడేసేటువంటి వాటితోటి ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, పెస్ట్ కంట్రోల్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే కంపోస్ట్ కూడా అండి, కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అవన్నీ కూడా ఆల్రెడీ మన ఛానల్లో లాంగ్ వీడియోస్ అయితే ఉన్నాయండి. కంపల్సరిగా మీకు గార్డెనింగ్ ఇష్టమైనట్లయితే ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. చూసి వీడియోస్ మీకు కనుక నచ్చినవి అనుకుంటే కంపల్సరీగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంక ఓకే అండి. ఇంకా నెక్స్ట్ అవి నాటేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి కొన్ని పచ్చిమిర్చి మొక్కలు అయితే ఉన్నాయండి. ఇవి కూడా పడి మొలిచినవి అనమాట. వీటిలోనికైతే ఇప్పుడు మనం కొన్ని సొరకాయ విత్తనాలు అయితే నాటుతామండి. అంటే ఆల్రెడీ మనం బ్యాక్ సైడ్ గార్డెన్లో నాటాము, టెర్రస్ మీద కూడా కొన్ని నాటుతామండి. ఒక ఐదారు అయితే నాటుతున్నాను. ఓకే అండి. ఇట్లా నాటేసిన తర్వాత కంపల్సరీగా అయితే కొన్ని వాటర్ని ఇచ్చామంటే మనకు త్వరగా జర్మినేషన్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది కాకరకాయ సీడ్స్ అని నేను ఆల్రెడీ జర్మినేషన్ చేశానని చెప్పే కదా, ఒక రెండు మూడు మొక్కలు అయితే వచ్చాయి. ఇవండి మైక్రోగ్రీన్స్ అనమాట. బొచ్చెల్లో పనికిరానటువంటి పక్కన పడేసినటువంటి బొచ్చెల్లో అయితే నేను ఈ విధంగా మైక్రోగ్రీన్స్ కింద కిచెన్ టు గార్డెన్ అండి, కిచెన్లో ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్ తోటి కూడా ఇట్లా అయితే జర్మినేషన్ చేశాను. చక్కగా చూడండి మెంతికూర ఎంత బాగా జర్మినేషన్ అయింది కదా. చిన్న టబ్బే కదా అనుకుంటామండి, ఎంత బాగా జర్మినేషన్ అయిందో చూడండి. ఒక పెద్ద సైజు మెంతికూర కట్ట అంత అయితే గ్రో చేసుకోవచ్చు, అది కూడా ఆర్గానిక్గా హెల్దీగా. ఓకే అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంక ఈ బకెట్ అయితే ఖాళీ ఉందండి. ఇందులోనికి వచ్చేసి అలసందలను అయితే మనం జర్మినేషన్ చేద్దాం. అలసందలు కూడా చాలా బాగా గ్రో అవుతాయండి మన ఇంటి గార్డెన్లో. మన కిరాణా స్టోర్ నుంచి తెచ్చుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్లో చక్కగా ఈ విధంగా అయితే మనం జర్మినేషన్ అయితే చేసుకోవచ్చు. బాగా దిగుబడి అయితే వస్తాయండి. కాకపోతే తెగుళ్ళు అనేవి వస్తాయండి ఈ అలసంద చెట్టుకి, అంటే బొబ్బర్ల చెట్టుకి ఎంత తెగులు వచ్చిందంటే నేను చాలా రకాల పెస్ట్ కంట్రోల్ని అయితే వారానికి ఒకసారి మార్చి మార్చి అయితే ఇచ్చానండి. ఓకే అండి. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అల్లం మొక్క ఒక దుంప పెడితే వచ్చిందండి. ఆ పాట అంతా ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి అందులోనికి బఠానీలండి, ఇంకా బఠానీ మొక్కలు అయితే పెడుతున్నాను. ఆకులు అయితే ఎండిపోయాయండి అల్లం, మరి హార్వెస్ట్ చేయాలో మరి లోపల అసలు దుంప ఏర్పడిందో లేదో చూడాలి. ఇంకా మిగిలినటువంటి మూడు సీడ్స్ని అయితే ఇక్కడ జర్మినేషన్ అయితే చేసేస్తున్నానండి. ఇంకా వీటికి కూడా మనకి పందిళ్ళు అయితే వేయాలి టెర్రస్ మీద కూడా చిన్నగా చూసి అల్లుకోవడానికి. ఓకే అండి. ఇంకా ఇక్కడ ఒక పచ్చిమిర్చి మొక్క అయితే ఉందండి. ఇంక ఇది మనకి గుబురుగా పెరిగే మొక్కే కదా, ఇంకా పక్కన సైడ్ ఖాళీ ఉంది కదా అని చెప్పేసి అందులోనికి నేను ఇంకా వాటర్ మెలన్ సీడ్స్ అండి. మనకి సమ్మర్ కదా, సమ్మర్లో చక్కగా మనకి వాటర్ మెలన్ మనం బయట కొని తేవద్దనమాట, మన గార్డెన్లోనే పెంచుకుందాం. ఇంక ఈ సీడ్స్ని అయితే కొన్ని వేసేస్తున్నాను. ఓకే అండి. ఇంక ఇట్లా అయితే మనం ఈజీ వే ఆఫ్ గార్డెనింగ్ అయితే మెయింటైన్ చేసుకోవచ్చు అండి. ప్రతిసారి మనం ప్రతి మొక్క కూడా, ప్రతి విత్తనం కూడా కొని తేవాల్సిన అవసరం లేకుండా ఇట్లాగా కొన్ని ఇంట్లోనే మనం ట్రై చేసుకున్నామంటే చక్కగా మనకి సీడ్స్ అనేవి ఉంటాయి. ఇవి జర్మినేషన్ కంపల్సరీగా అవుతాయండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి దోసకాయ విత్తనాలండి, అవి కూడా నాటేస్తున్నాను. ఇది గోరింటాకు మొక్క అండి. ఇది కూడా గుబురుగా పెరిగే మొక్క కదా. ఈ గోరింటాకు మొక్కను కూడా నేను కొమ్మ ద్వారా గ్రో చేశానండి. షార్ట్ వీడియోస్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. లాంగ్ వీడియో లేదు కానీ గోరింటాకుని కొమ్మ ద్వారా ఎలా గ్రో చేసుకోవచ్చు అని మంచి వ్యూస్ కూడా వచ్చాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. కొమ్మ ద్వారా అయితే నేను గ్రో చేశాను. ఓకే అండి, ఇంక ఇట్లా అయితే ఆల్మోస్ట్ అన్ని సీడ్స్ అయితే జర్మినేషన్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇది సొరకాయ అండి. అంటే మనకి గుమ్మడికాయ లాగా వచ్చేటువంటి సొరకాయ. ఆల్మోస్ట్ సొరకాయ అంటే మనకి పొడవుగా వస్తుంది కదా బాటిల్ లాగా, కానీ ఇది వచ్చేసి మనకి గుమ్మడికాయ లాగా వచ్చేటువంటి సొరకాయ అండి. ఈ గ్రో బ్యాగ్లో నేను రోజ్మెరీ స్టెమ్ అయితే గుచ్చానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి వంకాయ మొక్క అయితే ఒకటి ఉంది. ఇంకా అందులోనికి ఒక రెండు విత్తనాలను అయితే పెట్టేస్తున్నాను. ఇవన్నీ ఎన్ని రోజులు గ్రో అవుతాయో చూడండి. ఆల్మోస్ట్ ఫైవ్ డేస్ పైన టెన్ డేస్ లోపే గ్రో అవుతాయండి ఇవన్నీ కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది కీర దోసకాయ అండి. మనకి ఆల్మోస్ట్ దోసకాయ విత్తనాలాగే ఉంటాయి. ఇక్కడ చూడండి, మీరు చూడొచ్చు, ఇవి పుచ్చకాయ విత్తనాలండి. నేను లైవ్లో అయితే జర్మినేషన్ చేశాను, లైవ్ వీడియోలో. కొబ్బరి బొండంలోను అలాగే ఈ పాట్లోనూ జర్మినేషన్ చేశాను. వాటర్ మెలన్ మొక్కలైనా బుజ్జి బుజ్జి మొక్కలు మీరు చూడొచ్చు. ఇంకా పక్కన సైడ్ ఖాళీ ఉంది కదా అని చెప్పేసి అందులోనికైతే ఈ విధంగా కీర దోసకాయ విత్తనాలు, కుకుంబర్ అంటాం కదా, అవైతే జర్మినేషన్ అయితే చేసేస్తున్నాను. ఇంక ఇవి ఇవన్నీ కూడా ఎన్ని రోజులకి జర్మినేషన్ అవుతాయి. అన్ని సీడ్లు ఒకే రోజు జర్మినేషన్ అవ్వవు కదండి. ఒక్కొక్కటి త్రీ డేస్కి జర్మినేషన్ అవుతాయి, ఫైవ్ డేస్కి. ఇదిగోండి చూడొచ్చు, ఈ కొబ్బరి బొండంలో కూడా నేను జర్మినేషన్ చేశాను. ఇవి వాటర్ మెలన్ సీడ్స్ అనమాట. చూడండి, టెంకాయ బొండంలో మనం తాగి పడేసిన టెంకాయ బొండంలో జర్మినేషన్ చేసి చక్కగా వచ్చాయి. ఏ విధంగా జర్మినేషన్ చేశానని మన ఛానల్లో లాంగ్ వీడియో అంటే లైవ్ వీడియో చేశానండి, లైవ్లో నాటాను అనమాట, మీరు చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ టబ్లో ఒక కరివేపాకు మొక్క అయితే పెట్టానండి. ఆ మొక్క చుట్టూ ప్లేస్ ఖాళీ ఉంది కదా, అందులోనికి క్యాబేజీ కాలీఫ్లవర్ని అయితే జర్మినేషన్ చేద్దామండి. ఇవి చాలా చిన్నగా ఉన్నాయండి, ఆవాల గింజలు అనమాట. సేమ్ ఆవాలే అన్నట్లుగా ఉన్నాయన్నమాట. ఒక పది గింజలు అయితే తీసుకున్నానండి. మరి ఎన్ని జర్మినేషన్ అవుతాయో తెలీదు. ఇలాగ ఒక్కొక్కటి కొంచెం కొంచెం గ్యాప్ తీసుకుంటూ ఆ టబ్లోనికి అయితే వేస్తున్నాను. ఇవి జర్మినేషన్ అయిన తర్వాత మళ్ళీ మనం కావాలంటే తీసి మొక్కల్ని ఇంకా వేరే దగ్గర రీప్లాంటింగ్ అయితే చేసుకోవచ్చు అండి. ముందైతే జర్మినేషన్ చేద్దాము. క్యాబేజీ అలాగే కాలీఫ్లవర్ను కూడా రెండింటిని ఈ టబ్లో అయితే జర్మినేషన్ చేస్తున్నాను. లాస్ట్ సీజన్కి నేను జర్మినేషన్ చేశానండి. మొలకలు అయితే వచ్చాయండి, చెట్లు వచ్చాయి, మొక్కలు వచ్చి. కానీ క్యాబేజీలు ఒకటి రెండు అయితే కాసాయండి. కాలీఫ్లవర్ అయితే చిన్న చిన్నగానే వచ్చి, అంటే గ్రో అవ్వకుండా చిన్న చిన్న సైజులోనే వచ్చాయన్నమాట. మరి ఎందుకనో తెలీదు. ఇప్పుడు మాత్రం మనము మంచి ఫర్టిలైజర్స్ ఇచ్చి ఎక్కువ కేర్ తీసుకొని చూద్దామండి. మరి ఎక్కువ మొత్తంలో వస్తాయా, పెద్ద సైజులో వస్తాయా కాలీఫ్లవర్లు, లేదంటే అవి చిన్న సైజులో కానీ అయితే ఇప్పుడు చూద్దామండి. కంపల్సరీగా అయితే బాగా మెయింటైన్ చేద్దాము ఈ సమ్మర్కి మొక్కల్ని ప్రాపర్గా వాటర్ అవి ఇస్తూ, తెగుళ్ళు ఏవైనా వచ్చే కన్నా ముందుగానే, తెగులు రాకముందుగానే మనము వీక్లీ వన్స్ పెస్ట్ కంట్రోల్స్ని అయితే వేస్తూ ముందు జాగ్రత్తగా అనమాట. తెగులు వచ్చిన తర్వాత జాగ్రత్త పడే కన్నా కూడా ముందుగానే. ఓకే అండి, ఇంకా ఆల్మోస్ట్ అయితే నేను అన్ని సీడ్స్ జర్మినేషన్ చేశాను అనుకుంటున్నాను. ఏవైనా సీడ్స్ మిస్ చేశాను అనుకుంటే కామెంట్ చేయండి, మళ్ళీ మనం నాటుకుందాం. ఓకే అండి, ఇంక ఇవన్నమాట ఈ సమ్మర్కి మనము ముందుగానే ఫిబ్రవరి నెల నాటుకోవాల్సినటువంటి సీడ్స్. అంటే పాకుడు జాతి అంటే తీగల్లాగా పారేటువంటి వెజిటేబుల్స్ అయినా సరే, ఫ్రూట్స్ ఏవైనా సరే మనము ఈ మంత్లో అయితే జర్మినేషన్ చేసుకోవచ్చు అండి. ఓకే అండి, ఇంక ఇదనమాట. మీరు కూడా అయితే ఇంకా ఆలస్యం చేయకుండా సీడ్స్ని అయితే పెట్టేసేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని ఇటువంటి గార్డెన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching our video.